Hi friends, welcome to my channel. ఇవాళ అయితే నేనైతే దిల్కుష్ క్రీమ్ బన్ ఎలా చేస్తారో చూపిస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్రెడీ క్రీమ్ బన్ అయితే చేసి పెట్టుకున్నాం కాబట్టి దాంట్లో మధ్యలో కంపల్సరీగా క్రీమ్ అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుంది. మిడిల్లో నేనైతే ఎలా కట్ చేస్తున్నానో చూడండి. ఆ కటింగ్ అంతా లోపల క్రీమ్ అయితే ఫీల్ అయితే చేశాను.
कुछ भी ना आके देखता क्या बना रहा।
ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన బేకరీలో అయితే మిడిల్లో మాత్రం క్రీమ్ అయితే ఖచ్చితంగా యాడ్ చేస్తాను.
हमारा मास्टर क्रीम बन बना रहा है।
ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దిల్కుష్ అయితే వస్తుంది. చాలా ఎమ్మీ టేస్ట్ ఉంటుంది దిల్కుష్ మన బేకరీలో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరైనా కావాలంటే టేస్ట్ చూడాలనుకున్నప్పుడు మనకు రామ్నగర్ వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా మన బేకరీలో అయితే టేస్ట్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. అలానే ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి నా వీడియోను, మరి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నానో, ఇప్పుడైతే కట్ చేస్తుంది మరి దిల్కుష్ కాబట్టి మనము ఎలా చేస్తున్నానో ఆల్రెడీ చేసిన కాబట్టి కాబట్టి చూస్తురుగా ఫ్రెండ్స్, నేనైతే దిల్కుష్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. అలా లోపల మాత్రం స్టఫ్ మాత్రము ఇంకా ఎక్కువ పెట్టమని చెప్తున్నాను మా మాస్టర్కి. అది తక్కువ అనిపించింది నాకు, కొంచెం డౌట్ అనిపించింది, అందుకని చెప్తున్నాను స్టఫ్ ఎక్కువ ఉండాలి మాస్టర్ లోపల అని.
इतना कुछ निकलता उसके अंदर, क्रीम बन क्यों चलेगा?
ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎలా వచ్చిందో. నేనైతే దిల్కుష్ అయితే ఇలా కట్ చేపిస్తాను. ఒక రౌండ్లో వచ్చేసి ఎయిట్ వస్తుంది ఫ్రెండ్స్.
तो उसके अंदर भी ज़्यादा बना, ज़्यादा लगा मसाला, कम कम लगा,
ఓకేనా, ఎయిట్ అయితే మనకు కరెక్ట్గా అన్ని సైజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది కాబట్టి ఎయిట్ పీస్ అయితే నేను కట్ చేయడం అయితే జరిగింది కాబట్టి ఓకేనా ఫ్రెండ్స్.
ज़्यादा लगा। तुम दबा के लगा, कुछ भी ना होता। बीच में ज़्यादा आ रहा, साइडों में कम कम आ रहा। हाँ तो अच्छा लगा, दबा के लगा।
చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎలాగైతే కట్ చేయించాను. లోపల రెడ్ కలర్ ఉంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. అది చాలా టేస్ట్ఫుల్ ఉంటుంది దిల్కుష్ మాత్రం. ఖచ్చితంగా మన బేకరీకి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే విధంగా చూడండి నా వీడియోస్, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో కలుస్తాను. నా వీడియోని మరి షేర్ చేయండి ఫ్రెండ్స్.
कुछ भी ना आके देखता क्या बना रहा। हमारा मास्टर क्रीम बन बना रहा है।